Welcome to our channel. Daily మనము అటుకులతోటి పోహా చేసుకొని పిల్లలకు స్నాక్స్గా పెడుతూనే ఉంటామండి. మామూలు అటుకులతో కూడా హెల్దీ ఐటమే. అలాంటిది ఇంకొంచెం హెల్దీగా ఇక్కడ మనము సజ్జ అటుకులతోటి ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మనము ఈ అటుకుల పోహాని ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా అటుకులు కరకరలాడేలా చూసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని పచ్చిమిర్చి ఒక్కటి కట్ చేసుకొని పెట్టుకుంటే చాలండి. ఇక పోపు కోసం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ కొన్ని పల్లీలు, ఈ పోహాలోకి పల్లీల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పల్లీలు మాత్రం కంపల్సరీగా వేయండి. పల్లీలతో పాటు కొన్ని పచ్చిశనగపప్పు కూడా వేసి ముందుగా ఇవి రెండు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం ఆవాలు అలాగే కొన్ని మినపప్పు కూడా వేసి ఒక్క సెకండ్ ఫ్రై అయిన తర్వాత ఇక దీనిలోకి కొన్ని పుట్నాలు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆ పుట్నాల ఫ్లేవరు నచ్చేవాళ్ళు కొన్ని పుట్నాలు కూడా యాడ్ చేసుకోండి. అంటే వాటినే చట్నీ శనగపప్పు అంటారు. అవి వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చిని కూడా వేసి ఈ పోపు అంతా ఫ్రై చేసుకుందాము. ఈ పోపులో జీలకర్ర కూడా వేయాలండి. నేను జీలకర్ర ఒక్కటే మర్చిపోయాను, అది మాత్రం మీరు కంపల్సరిగా యాడ్ చేయండి. తర్వాత కొద్దిగా పసుపు వేసి, ఈ పసుపు ఆప్షనల్, మీకు కలర్ కావాలంటే పసుపు వేసేసుకొని ఇక ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగానే అటుకుల్లో ఏమి లేకుండా జల్లించి పెట్టుకోవటం కానీ ఏరుకోవటం కానీ చేసిన తర్వాత అటుకుల మొత్తాన్ని ఈ పోపులోకి వేసి ఇక ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసి కలిపేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి సజ్జ అటుకులతోటి పోహ ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకు ఈ విధంగా చేసి బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసి పెట్టేసేయండి. వాళ్ళకి కావాల్సిన ఎనర్జీ కూడా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి సజ్జ అటుకులతోటి పోహ. మీకు కావాలనుకుంటే పోపులో కొన్ని జీడిపప్పు అయినా సరే వేసుకోండి. ఇక లాస్ట్గా కొద్దిగా అవిసె గింజల పౌడర్ అయినా సరే యాడ్ చేయండి, ఇంకా హెల్తీగా అవుతుంది.